రమేష్ రా.
ఏ మీరే దాని కదలు ఉన్నారా?
ఇదంతా వీడియో తీ. చూడు చూడు, పడిపోతాను కోటీశ్వరరావు. ఇలా పెట్టు ముందు కాలు.
మట్టే కదరా, పడ్డా కానీ ఏమైంది? పడ్డా కానీ మట్టే ఏం కాదు. అంతరా గారు ఎన్నిసార్లు తీసిన అయ్యే రాళ్ళు అయ్యే కొండగండ్ర.
నాతవరం మండలం సరుగుడు ప్రాంతంలోని గిరిజనేతరుడైనటువంటి జర్తా లక్ష్మణరావుకి అడ్డగోలుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లాటరైట్ తవ్వకాలటువంటివి ప్రారంభించడం జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. రెండు వేల పదమూడులోని జర్తా లక్ష్మణరావుకి నూట ఇరవై ఒక ఎకరా భూమికి అక్కడ అనుమతులు అటువంటివి ఇవ్వడం జరిగింది. ఆ రోజు పబ్లిక్ హీరింగ్ జరిగింది. పబ్లిక్ హీరింగ్లోను కూడా గిరిజనులందరూ ముక్త కంఠంతో వ్యతిరేకించారు. అప్పుడు కొయ్యూరు మండలం కాకరపాడుకు సంబంధించి కాకరపాడుకు చెందినటువంటి జర్తా లక్ష్మణరావు ఎవరైతే ఉన్నారో జర్తా లక్ష్మణరావు గిరిజనుడు కాదు, గిరిజనేతరుడు అని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి సబ్ కలెక్టర్, అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆ రోజు సర్టిఫై చేయడం జరిగింది. ఆ తర్వాత పబ్లిక్ హియరింగ్ క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలోని ఆయన అనుమతులు అటువంటివి ఆయన పేరుని ఆయన బినామీగా పెట్టి ఆయన వెనకాతలు ఉన్నటువంటి అనేక మంది మైనింగ్ మాఫియా దిగిపోయి దాన్ని అనుమతులు పొందడం అటువంటిది జరిగింది. ఈ అనుమతులు పొందడంతోనే ఈరోజు మళ్ళీ జర్తా లక్ష్మణరావుని తెర మీదకి తీసుకొచ్చి ఇప్పుడు పెద్ద ఎత్తున అక్కడ లాటరైట్ తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఈయనతో పాటు సింగం భవాని ఇంకా మరి కొంతమంది ఈ లాటరైట్ తవ్వకాలు అటువంటివి చేస్తూ ఉన్నారు. ఈ లాటరైట్ తవ్వకాల వలన దాదాపు కొండల మీద ఉన్నటువంటి మొత్తం గెడ్డలు కానీ ఆ పైన ఉన్నటువంటి ఏదైతే నీటి వనరులు ఉన్నాయో అన్నీ పూర్తిగా నాశనం అయిపోతూ ఉన్నాయి. పర్యావరణం నాశనం అయిపోతూ ఉంది. అక్కడ ఉన్న చెట్లు నాశనం అయిపోతూ ఉన్నాయి. గిరిజనులు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు ఏదైతే ఉన్నాయో అన్నీ పూర్తిగా నాశనం అయిపోతూ ఉన్నాయి. ఆ గిరిజన గ్రామాలు భవిష్యత్తులో ఖాళీ చేయవలసి వస్తుంది. గిరిజనులకి డబ్బు ఆశ చూపించి వాళ్ళకి రోడ్లు వేస్తామని, స్కూళ్ళు కట్టిస్తామని, గుడి కట్టిస్తాం, బడి కట్టిస్తామని మాయ మాటలు చెప్పి గిరిజనుల చేత వాళ్ళు నోరు మూయించి వాళ్ళు లాటరైట్ తవ్వకాలంటువంటి ఈరోజు చేపడతా ఉన్నారు.
భవిష్యత్తు తరాలకి పూర్తిగా లాటరైట్ తవ్వకాల వల్ల తీవ్రమైనటువంటి ప్రమాదం వస్తుంది. ఆ లాటరైట్ తవ్వడం వల్ల పైన గడ్డలను ఆగిపోవడం వల్ల సరుగుడు కింద ఉన్నటువంటి ఏదైతే చెరువులు, గెడ్డలు, సరుగుడు ప్రాంతంలో ఉన్నటువంటి భూములు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా పూర్తిగా బీడుబారిపోయినటువంటి ప్రమాదం ఉంది. లాటరైట్ అనేటువంటిది సిమెంట్ తయారయ్యేటువంటి ముడి సరుకు. దాని మీద మొత్తం సిమెంట్ కంపెనీల్లో ఉన్నటువంటి మైనింగ్ మాఫియా కన్నంతా ఇక్కడ పడింది. దీని వెనక తెర వెనక కూటమి నాయకులు, నర్సీపట్నం చెందినటువంటి కీలకమైన నాయకులు దీని వెనకాతలుండి ఈ లాటరైట్ తవ్వకాలటువంటివి చేపట్టడం జరుగుతూ ఉంది. రెండవది, లాటరైట్ తవ్వకాలు చేయాలనంటే అక్కడ ఖచ్చితంగా పీసా చట్టం ఆమోదం కావాలి, పంచాయతీ గ్రామ పంచాయతీ గ్రామ సభ ఆమోదం జరపాలి. అదేవిధంగా వన్ ఆఫ్ సెవెంటీ చట్టం చాలా పవర్ఫుల్ చట్టం అనేటువంటిది అక్కడ ఉంది. కానీ దీన్ని అన్ని కూడా తొంగలోకి తొక్కేసి ఇవన్నీ పక్కకు తోసేసి లాటరైట్ తవ్వకాలు చేస్తుంటారనంటే ఈరోజు ఎంత దుర్మార్గంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందన్నటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ప్రాంతం వెళ్ళి చూస్తే భవిష్యత్తులోని అక్కడ ఎవరో మిగలరనేటువంటిది మనకు స్పష్టంగా ఈరోజు అర్థమైంది. అందుకని ఇంత దుర్మార్గం చర్యలకు పాల్పడుతున్నా ఈరోజు కూటమి ప్రభుత్వం నోరు ఎత్తట్లేదని చెప్పేసి మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఉన్నటువంటి ఓ మంచి నియోజకవర్గం, పెద్ద నియోజకవర్గం, ఈ రాష్ట్రంలో గొప్ప పేరు ఉన్నటువంటి నాయకులు అయ్యన్న పాత్రుడు. అయ్యన్న పాత్రుడు గారు ఉన్న దగ్గరే ఇలా అడ్డగోలుగా అనుమతులు ఇచ్చేసి ఈరోజు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి, గిరిజనుల భయభ్రాంతులకు గురి చేసి ఈ విధంగా చేస్తుంటారనంటే రాష్ట్రంలో ఇంక ప్రజలకు ఏమి సెక్యూరిటీ ఉంటుంది, ఏమి వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఈరోజు అక్కడ ఉన్నటువంటి లాటరైట్ తవ్వకాలు ఏదైతే ఉన్నాయో గతంలో పర్యావరణానికి చెట్లు నరికేశారు, ఫారెస్ట్ అనుమతులు, గ్రీన్ బెల్ట్, అనేకటువంటి ఎంక్వైరీలు, దర్యాప్తులు జిల్లా కలెక్టర్ గారు కూడా వెళ్ళి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పక్కకు తోసేసి వాళ్ళ పీక మీద కత్తెట్టి వాళ్ళకు అనుకూలంగా రాయించుకొని ఇవన్నీ కూడా ఈ విధంగా చేశారని అంటే రానున్న రోజుల్లో ప్రజల యొక్క పరిస్థితి ఏమర్థంగా అర్థమవుతుంది. అందుకని గిరిజనులు నా సరుగుడు పంచాయతీలో ఉన్నటువంటి దాదాపు పదహారు ప గ్రామాలకు సంబంధించినటువంటి పదిహేడు గ్రామాలకు సంబంధించినటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో గిరిజనులు అందరూ కూడా ఈరోజు కంటి మీద కునుకు లేకుండా ఉన్నారు. వాళ్ళు పాపం ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. అక్కడ కొర్రలు పండుతున్నాయి, గంటలు పండుతున్నాయి, జీడి మామిడి తోటలు ఉన్నాయి, అదేవిధంగా వరి పండుతుంది. కోనసీమను మించే విధంగా ఈరోజు సరుగుడు ప్రాంతం అంతా ఉంది. అటువంటి ప్రాంతాన్ని ఈరోజు శుభ్రంగా నాశనం చేసి ఆ ప్రజల్ని ఈరోజు భయభ్రాంతికి గురి చేసినటువంటి పరిస్థితి ఈరోజు మైనింగ్ మాఫియా తీసుకొస్తూ ఉంది. అదే కాదు, మైనింగ్ తవ్వకాలు చేపడితే అక్కడ క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి వ్యాధులు వస్తాయి, టీబీ లాంటి భయంకరమైనటువంటి వ్యాధులు వస్తాయి, గర్భకోశ వ్యాధులు వస్తాయి. గిరిజనులు ప్రాణాలు ఈరోజు పూర్తిగా గాలిలో పెట్టేసి వాళ్ళ లాభాలు అర్జించి ఈరోజు పూర్తిగా లాటరైట్ తవ్వకాలు ఈరోజు చేపడతా ఉన్నారు. ఇది దీన్ని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే అయ్యన్న అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ ఉన్నటువంటి నియోజకవర్గం, సొంత నియోజకవర్గంలో ఇంత దుర్మార్గాలు, అన్యాయాలు, అక్రమాలు జరుగుతూ ఉంటాయి, నోరు మెదకపోవడం అటువంటిది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి ఆ రోజు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లాటరైట్ తవ్వకాలు జరిపితే అయ్యన్న పాత్రుడు గారు అడ్డుపడి దాన్ని అన్ని ఆపడం అటువంటి జరిగింది. కానీ ఈరోజు ఆయన ఎందుకు మాట్లాడట్లేదు అటువంటిది ఆయన స్పష్టం చేయాలి. కాబట్టి ఆయన మాట్లాడి నోరు తెరవాలి. కాబట్టి వెంటనే అక్కడ వన్ ఆఫ్ సెవెంటీ కానీ, పేసా చట్టం కానీ, అటవీకుల చట్టం కానీ, అంత పవర్ఫుల్ చట్టాలు ఉన్నటువంటి షెడ్యూల్ ఏరియాలోని గిరిజనేతడైన సత్తా లక్ష్మణరావుకి ఎలాగిచ్చారు? ఆ రోజు గిరిజన గిరిజనుడు కాదని చెప్పినటువంటి ఎంఆర్ఓ సబ్ కలెక్టర్ ఈ రోజు ఆయన గిరిజనుడు అని చెప్పేసి ఎలాగ ఆయనకి అక్కడ అనుమతులు ఇచ్చారు? ఇవన్నీ కూడా తేల్చవలసినటువంటి అవసరం ఉంది. వెంటనే లాటరైట్ తవ్వకాలు ఆపండి, దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి గిరిజనులకు న్యాయం చేసి ఆ ప్రాంతాన్ని కాపాడాలి, పర్యావరణాన్ని రక్షించాలి, ఇవన్నీ కూడా నీటి వనరులు ఆ విధమైనటువంటి అన్నీ కూడా అభివృద్ధి చేయాలి. వాళ్ళు గిరిజనులు ఆ విధంగా అభివృద్ధి చేయాలి తప్ప మైనింగ్ మాఫియా ద్వారా రోడ్లు వేస్తాం, బడి కడతాం, గుడి కడతాం అని చెప్పేసి చెప్పడం అంటే ఈ ప్రభుత్వం చేతకాంతనానికి ఇది నిదర్శనం. ఎంట్లే మైనింగ్ మాఫియా ఎంట్లే వాళ్ళకి అడ్డుకట్టేసి ఎంట్లే లాటరైట్ తవ్వకాలు వెంటనే ఆపాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.